కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా జ్యోతిరావు పూలే చిత్రపటాన్ని పూలమాలలు వేసి వైఎస్ఆర్సీపీ కార్యక్రమం ఘనంగా నివాళులర్పించిన సందర్భంగా వైఎస్ఆర్సీపీ వీరశైవ లింగ యూత్ విభాగ రాష్ట్ర అధ్యక్షులు why Rudragoud, పట్టణ అధికార ప్రతినిధి సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క వర్ధంతి కార్యక్రమం కానికి వచ్చినటువంటి జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలు ఏదైతే ఉన్నాయో, అట్టడుగున ఉన్నటువంటి బీదల్ని మరి వాళ్ళందరితో పాటు సమానంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అట్టడుగున ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి వారిని వాళ్ళు అందరితో సమానం ఉండాలంటే మొదట చదువు ఉంటే బాగుంటుంది, చదువు నేర్చుకుంటే బాగుంటుంది, చదువు ద్వారా అందరూ కూడా బాగా ఉన్నతమైనటువంటి స్థానానికి పోయేదానికి ఒక అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో జ్యోతిరావు పూలే గారు వారి యొక్క భార్యను కూడా మరి టీచర్గా చేయడము, సావిత్రిబాయి పూలే గారు మరి ఆమె ఆదర్శంగా తీసుకొని అట్టడుగునున్నటువంటి ఆడవాళ్ళను కూడా, అంతకుముందు ఆడవాళ్ళు కూడా బయటకు రావాలంటే కూడా భయపడే పరిస్థితి ఉండేది. అటువంటి వారిని మరి అన్ని విధాల చదువు వారి యొక్క భార్య చేత స్కూల్ టీచర్గా చేయడం, వాళ్ళ ద్వారా చదువు నేర్చుకొని చాలామందికి విద్య నేర్పించడం అనేది మరి ఆ మహిళలను ముందుకు తీసుకుపోయేదానికి ఆనాడు చేసినటువంటి కృషిని సావిత్రిబాయి పూలే గారిని మనం మర్చిపోరాదు. అదేవిధంగా మరి ముఖ్యంగా ఏమంటే అట్టడుగున ఉన్నటువంటి ఏదైతే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఉన్నారో వారిని ముందుకు తీసుకుపోయేదానికి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అట్టడుగున ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఏదైతే మరి అంబేద్కర్ గారి ఆశయాలు అయితేనేమి, అదే మాదిరిగా జ్యోతిరావు పూలే ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోయేదానికి మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోయి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యాలు చేయడం అనేది మన వైఎస్ఆర్సీపీ పార్టీకే దక్కిందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి.